Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన హైదరాబాద్లో 17th nursery mela జరుగుతుంది కదండి. Jan 30th నుంచి Feb 3 వరకు అయితే జరుగుతుంది. ఇక్కడ నాకు బాగా నచ్చినవి ఏంటి, అట్లానే వాటి కాస్ట్లు అన్నీ కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. నేను ఏ ఏ మొక్కలు తీసుకున్నానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు nursery mela అనేది వర్తబుల్లా కాదా వెళ్ళటం అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తా, చెక్ చేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మేమైతే 1:30కి స్టార్ట్ అయ్యాము. సో రీచ్ అయ్యేసరికి 2:30 అయితే అయిందనమాట. సో అప్పటికే కార్ పార్కింగ్స్ అన్నీ కూడా నిండిపోయాయి. అండ్ మేము ఇంకా టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్ళాము. అండ్ టికెట్ కాస్ట్ వచ్చి 40 రూపీస్ అండి. కొత్తగా nursery mela వెళ్ళే వారికి చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. ముందుగా మేము టికెట్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయ్యాము. సో లెఫ్ట్లో చూస్తున్నట్టయితే ఎడీనియమ్స్తో మనకి స్టార్టింగ్ పాయింట్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఎడీనియమ్స్ అంత సూపర్ కలర్స్ అయితే ఏమీ లేవు, రెడ్ అండ్ పింక్ కలర్సే ఉన్నాయి మ్యాక్సిమం కలర్స్. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. యాక్చువల్గా మనం ఏదైనా మేళాకి వెళ్ళినప్పుడు యూజువల్గా ఏంటంటే కొత్త unique colours and unique plants కోసం వెళ్తాం కదా. సో ఎడీనియమ్స్లో అయితే నాకు అంత బెస్ట్ కలెక్షన్ అయితే అనిపించలేదు. ఈ స్టాల్లో మేము లోపలికి వెళ్ళేసరికి ఇంకొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడైతే నాకు నచ్చిన ఒక ప్లాంట్ ఫర్న్ ప్లాంట్ అనమాట. సో ఫర్న్లో మనకి చాలా వెరైటీస్ ఉంటాయి కదా. సో ఇక్కడ కొంచెం వెరైటీగా నాకు ఒకటి కనిపించింది. అంటే నార్మల్ నర్సరీల్లో మనకి ఇవంతా కనిపించవన్నమాట. ఇలాంటి మేళాస్లోనే మనకి ఇలాగా యూనిక్ ప్లాంట్స్ అయితే దొరుకుతాయి కాబట్టి, సో మీకు ఏదైనా యూనిక్ ప్లాంట్స్ కావాలి అంటే కనుక ఇట్లాంటి నర్సరీ మేళాకి వెళ్తేనే దొరుకుతుందండి. మనం ప్రాపర్ నర్సరీస్లో అయితే దొరకదు ఇది. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే రెడ్ కలర్ ఫ్లవర్స్, ఇది మామూలుగా నర్సరీస్లో నేను ఎక్కడా చూడలేదు. అది ఎప్పుడు పువ్వులు వస్తాయా అని అడిగితే వాళ్ళకి డీటెయిల్స్ తెలియదు అన్నారు. మొక్కని ఏం అడిగినా కూడా డీటెయిల్స్ అయితే తెలియదు అన్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇది బటర్ కప్ ట్రీ అండి. ఇది మా కమ్యూనిటీలో అయితే ఉందన్నమాట. సో అక్కడైతే సేల్ చేస్తున్నారు. బట్ అది ట్రీ కాబట్టి మేమైతే పర్చేస్ చేయలేదు. అండ్ ఇక్కడ కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే ఫర్న్ ఎంత కాస్ట్ అని అడిగితే ఇది 4000 చెప్పారనమాట. సో కాస్ట్ అంత వర్తబుల్లా కాదా అనేది నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఏ ప్లాంట్కి కూడా ఇప్పటి వరకు నేను అంత కాస్ట్ పెట్టి తీసుకోలేదండి. ఒక్కొక్క స్టాల్ లోపలికి చూసుకుంటూ వెళ్ళామన్నమాట. సో బయట కూడా కొన్ని ప్లాంట్స్ అయితే ఉన్నాయి. నర్సరీ మేళాకి వెళ్ళేటప్పుడు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అస్సలు మీరు మధ్యాహ్నం టైమింగ్స్లో వెళ్ళకండి. మార్నింగ్ వెళ్ళండి, లేకపోతే ఈవినింగ్ కొంచెం చల్లబడిన తర్వాత వెళ్ళండి. ఒకవేళ వెళ్ళినా కూడా స్కార్ఫ్ కానీ క్యాప్ కానీ మాస్క్ కానీ ఇట్లాంటివి పెట్టుకోండి, ఎందుకంటే చాలా ఎండగా ఉంది. అంబ్రిల్లాస్, వాటర్ బాటిల్స్ ఇట్లాంటివి క్యారీ చేసుకుంటే బెటర్ అనమాట. అండ్ నెక్స్ట్ లోపలికి వచ్చేసరికి మనకి ఇక్కడ కొన్ని creeper plants ఉన్నాయి. ఇది రెడ్ అలమంద అండి. యూజువల్లీ మనకి అలమందాస్లో పింక్ ఎక్కువ దొరుకుతుంది. నేనైతే creeper plants కొనలేదు. అండ్ అట్లాగే ఇక్కడ హ్యాంగింగ్ ప్లాంట్లో రెడ్ అండ్ పింక్ షేడ్లో 2 ప్లాంట్స్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవి ఒక్కొక్కటి 300 చెప్పారండి. సో చిన్న ప్లాంట్ 300 కదా అని చెప్పి ఇంకా తీసుకోలేదు. అండ్ ఇక్కడ కొన్ని creeper plants అయితే ఉన్నాయి. దీని నేమ్ నాకు తెలియదు. అండ్ ఇదైతే కార్డినల్ క్రీపర్ అనమాట. అండ్ 2 ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవి నార్మల్ ప్రాపర్ నర్సరీస్లో అయితే దొరకదండి. అండ్ మనకి తొట్టిలోనే కదంబం పుష్పం అంటారు కదా, సో అవి అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు గ్రాఫ్టెడ్ వెరైటీస్ వస్తున్నాయి కదా, మినియేచర్ వెరైటీస్. కదంబం పుష్పంలో రెడ్ అండ్ ఎల్లో కలర్స్ అయితే ఉన్నాయి. Miniature rudraksha plant, miniature plumeria plant ఇట్లాంటివన్నీ కూడా ఉందన్నమాట ఇక్కడ కలెక్షన్. అండ్ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ట్రీస్ అవ్వకుండా సో మనకి పాట్లోనే పెంచుకోవచ్చు అనమాట ఇవన్నీ. అండ్ ఇక్కడ కొన్ని సకలెంట్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక రోజ్ ప్లాంట్ అయితే ఉందన్నమాట, డ్యూయల్ షేడ్ చూసారా, వైట్ అండ్ పింక్ షేడ్లో ఉంది. అండ్ చూడటానికి కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది నేమ్ ఏంటో నాకు తెలియదండి. అండ్ చూడటానికి చాలా బాగుందని వీడియో తీసా. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ కొన్ని, అవుట్డోర్ ప్లాంట్స్ కొన్ని ఇట్లా అయితే పెట్టున్నాయన్నమాట. సో అన్నీ ఇంకా ఇవి మనం నార్మల్ నర్సరీస్లో దొరికే ప్లాంట్సే కాబట్టి నేనైతే ఏం ప్రిఫర్ చేయలేదు. అండ్ చూడటానికి ఒకటేసారి అన్ని మొక్కలు ఉండేసరికి చాలా బాగా అనిపించింది. అండ్ యూనిక్గా నాకు అనిపించింది రెడ్ అలోవెరా అండి. అండ్ ఇది చూసారా, చాలా బాగుంది చూడటానికి. చాలా ఎండగా అయితే ఉందండి. అండ్ వీడియో తీయటానికి కూడా చాలా కష్టమైంది. అండ్ ఇక్కడ మనకి ఏదైనా బ్యాగ్ క్యారీ అయితే చేయండి. ఇన్ కేస్ మీరు తక్కువ మొక్కలు తీసుకునేటట్టయితే మీరు చేతిలో అన్ని మొక్కలు పట్టుకోవాలంటే చాలా కష్టం. ఆర్ఎల్స్ మనకి ఎక్కువ తీసుకున్నామంటే కనుక మనకి 100 రూపీస్ టబ్స్ పట్టుకొని వస్తూ ఉంటారు. మనతో పాటే ఉండి మన మొక్కల్ని క్యారీ చేస్తారండి త్రూ అవుట్. సో స్టార్టింగ్లోనే తీసుకోండి తీసుకోవాలనుకుంటే. అండ్ ఇది ఒక వెరైటీ క్రీపర్ అని చెప్పారు. దీన్ని ఏం కూడా వాళ్ళు మెన్షన్ చేయలేదు. ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తాయి అని చెప్పారనమాట. ఇది బ్రష్ లాగా ఉందండి చూడటానికి. అండ్ ఇక్కడ ఒక రోజ్ మొక్క అయితే ఉంది. అండ్ దీంట్లో కూడా 2-3 కలర్స్ గ్రాఫ్టింగ్ చేసి పెట్టారండి. అండ్ నెక్స్ట్ స్టాల్లో అన్ని సకలెంట్స్, ఐవీ గార్డ్స్ అండ్ మనకి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ క్యాక్టస్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా 50 రూపీస్ అట్లా చెప్తున్నారు. సో రీజనబుల్ ప్రైజే అనిపించింది. కొన్ని పాట్ సైజుని బట్టి 100 రూపీస్, 150, 200 అట్లా చెప్పారనమాట. సో చిన్న సైజ్ పాట్ అయితే 50 రూపీస్ అండి. అండ్ చాలా బాగా ఉన్నాయన్నమాట హెల్తీగా. యాక్చువల్లీ నాకు బ్రొమిలియడ్స్ అంటే చాలా ఇష్టము. సో బ్రొమిలియడ్స్ అయితే నార్మల్ నర్సరీలో దొరకట్లేదు నేను వెళ్ళేది వాటిల్లో. సో ఇక్కడైతే నేను అదొకటి తీసుకున్నాను. అండ్ రీజనబుల్ ప్రైస్కి వచ్చింది అనిపించిందండి. 200 చెప్పారు, అస్సలు తగ్గించలేదు. అండ్ బిఫోర్ స్టాల్లో ఇదే ప్లాంట్ నేను అడిగితే 700 అట్లా చెప్పారనమాట. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో నాకు అర్థం కాలేదు. అండ్ కలర్ గ్రీన్గానే ఉంది, అది ఓవర్ టైం కలర్ చేంజ్ అవుతుంది అని చెప్పారనమాట. అండ్ దీనికి పాటింగ్ మిక్స్ వచ్చి మాస్పీట్, చార్కోల్ అండ్ అట్లనే పర్లైట్ ఈక్వల్ రేషియోలో తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ స్టాల్లోనే మేము ఎజేలియా తీసుకున్నాము. అండ్ ఎజేలియా చాలా ఫేమస్ కదా, నార్మల్ నర్సరీస్లో అయితే దొరకదు ఇది. అండ్ 50 రూపీస్, 100 రూపీస్ పెట్టి సేల్ చేస్తున్నారు ప్యాకెట్స్లో. అండ్ నేనైతే రెడ్ కలర్ తీసుకున్నానండి. దీనికి కూడా సాయిల్ మిక్స్ కొంచెం మనం leaf mould and normal kitchen compost మాత్రమే యూజ్ చేయాలన్నమాట వీటికి పెట్టడానికి. అండ్ వాటరింగ్ విషయానికి వచ్చేస్తే బ్రొమిలేట్స్ అయితే పార్షియల్ షేడ్లోనే పెట్టాలండి. అండ్ ఎజేలియా వచ్చి ఫుల్ సన్లో పెట్టచ్చు ఆర్ పార్షియల్ షేడ్లో పెట్టచ్చు. ఎజేలియా ఫుల్ సన్లో పెడితే ఫ్లవర్స్ ఎక్కువ నాళ్ళు ఉంటాయి. అండ్ పార్షియల్ షేడ్లో పెడితే ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. బ్రొమిలేట్స్ మాత్రం ఫుల్ సన్లో పెట్టకండి, అండ్ పెట్టారంటే మాత్రం ఎండిపోతుంది. అండ్ మీరు రెండు కూడా పాటింగ్ మిక్స్లు ఒకసారి చూసుకొని పెట్టండి, లేకపోతే అవి చనిపోయే ప్రమాదం ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ అట్లాగా ముందుకైతే వెళ్ళాం. నాకు అనిపించింది ఏంటంటే స్టార్టింగ్లో కాకుండా మీరు లోపలికి వెళ్ళేసరికి కొంచెం సేమ్ ప్లాంట్స్ కొంచెం కాస్ట్ అయితే మనకి తక్కువ ఉందండి లోపలికి వెళ్ళే కొద్దీ. మీరు స్టార్టింగ్లో తీసుకుంటే కొంచెం ప్రైసింగ్ అయితే కొంచెం స్టార్టింగ్లో ఎక్కువ ఉందనిపించింది. నేను చూపిస్తున్న ప్లాంట్స్ అన్నీ కూడా సీజనల్ ప్లాంట్స్ అండి, అందుకనే మేము ఎక్కువ తీసుకోలేదనమాట. ఎందుకు మళ్ళీ సీజన్ అయిపోతుంది కదా అని చెప్పి తీసుకోలేదు. అండ్ ఇక్కడ నెక్స్ట్ దేశీ వెరైటీ చామంతులు ఉన్నాయి. అండ్ గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి అనమాట. చూడటానికి చాలా బాగా అనిపించింది. బట్ చామంతులు కూడా సీజన్ అయిపోతుంది కాబట్టి తీసుకోలేదు. అండ్ నార్లు ఉంటే బాగుండేదండి, బట్ నార్లు అయితే ఇప్పుడు పెట్టారు కదా, సో అందుకనే దొరకలేదు. చామంతులు యూజువల్గా ఆగస్టులో పెడతారు. అండ్ మనకి ఇక్కడ షార్ప్నర్ ప్లాంట్స్, పెటూనియాస్, కాస్మాస్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. రోజ్ ప్లాంట్స్ అండ్ ఒక్కొక్కటి చూసుకుంటూ కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళాము. అండ్ ముందు కొన్ని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. కర్పూరం, తులసి, స్టీవియా, దవనం కూడా ఉంది, బట్ డిఫరెంట్గా ఉంది, అందుకనే షూట్ చేసా. చాలా బాగుందండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసేసి మనకి వర్మీ కంపోస్ట్, కంపోస్ట్లు, ఘనజీవామృతము, కోకోపిట్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ పురుగులు పడితే వాటికి కావాల్సిన మందులు అలాంటివి కూడా దొరుకుతున్నాయి. అండ్ సీడ్స్ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడైతే కొన్ని సీడ్స్ తీసుకొని ఇంకా సేమ్ స్టోర్లోనే ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే అవి కూడా చూసాము. అండ్ ఫ్రూట్ ప్లాంట్స్లో ఒక డిఫరెంట్ వెరిగేటెడ్ వెరైటీ బత్తాయికాయ అయితే ఉందన్నమాట. అది ఆల్రెడీ సోల్డ్ అవుట్, మీకు చూపిస్తాను చూడండి. అండ్ మనకి కాయ ఏంటంటే దాని మీద చారల్లాగా ఇట్లా ఉంది. అండ్ చాలా బాగుంది, బట్ సోల్డ్ అవుట్ అండి. ఇక్కడ మనకి sweet cherry plants and fruit plants కొంచెం డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఎవరికన్నా కొంచెం unique variety of fruit plants కావాలి అంటే ఈ స్టోర్కి అయితే వెళ్ళొచ్చు. వనీలా చెర్రీ, క్యాటై ఫ్రూట్ ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో ఫ్రూట్స్ నేమ్స్ అయితే కొన్ని తెలియని కూడా తెలియవండి. సో రేర్గా ఉన్నాయన్నమాట. సో ఎవరికన్నా రేర్ కలెక్షన్ ఫ్రూట్స్ కావాలంటే ఇక్కడికైతే వెళ్ళొచ్చు. ఇది కుషాయిగూడ సికింద్రాబాద్లో ఉన్నట్టుందండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే మీరు ఆ నెంబర్ ఫైండ్ అవుట్ చేసుకొని బోర్డు మీద ఉంది కదా, స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి కాల్ చేసి వెళ్ళండి. మేమైతే ఇంకా ఇక్కడ ఏ ప్లాంట్స్ తీసుకోలేదు, ఎందుకంటే నర్సరీ మేళాస్కి వెళ్ళినప్పుడు అండి మనకి మన ఇంట్లో ప్లేస్ ఎంత ఉందో కూడా మీరు చూసుకొని అప్పుడే తీసుకోండి. ఊరికి అన్నెసెసరీగా తీసుకొని అది ఎక్కడ పెట్టాలో మళ్ళీ కన్ఫ్యూజన్ అయితే పడకండి, ఒక క్లారిటీతో వెళ్ళండి. అండ్ మేళా మొత్తంలో నాకు నచ్చిన స్టోర్ ఇదేనండి. గార్డెన్లో పెట్టుకునే థింగ్స్ చాలా బాగా అనిపించింది ఇక్కడ మాత్రము. అండ్ మనకి ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గా అనిపించింది. అండ్ రెసిన్స్ మెటీరియల్తో చేస్తారు కదా, డీర్స్, మంకీస్, అండ్ గార్డెన్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకుంటాం కదా క్యూట్గా ఉండేవి, అలాంటివన్నీ కూడా బాగా అనిపించింది. ఇక్కడ మీరు సకులెంట్స్ చూస్తున్నారా, బ్రౌన్ కలర్లో ఉంది. దాంట్లో 10 సకులెంట్స్ పెట్టారు. అది ప్రైస్ వచ్చి 1100, 1500 చెప్పారండి. నాకు వర్త్ అనిపించింది. మనకు ఒక సకులెంటే 50-60 రూపీస్ పడుతుంది కదా.
అండ్ ఇక్కడ చూసారా, జర్మన్ షెపర్డ్ లాంటి డాగ్ని అయితే చూశాను. అండ్ మా వాడు గుర్తొచ్చాడు, భలే ఉంది చెవులు అన్నీ కూడా. అండ్ ఇవన్నీ నాకు బాగా నచ్చిందండి. ఇది స్టాల్ 29 అండ్ 30. గార్డెన్లో మీరు ఏదైనా ఎక్స్ట్రాగా యాడ్ చేసి డెకర్ పర్పస్గా చూస్తున్నారు అంటే కనుక ఇది బెస్ట్ స్టాల్. నాకు చాలా బాగా అనిపించింది. బట్ కార్లో స్పేస్ లేక నేనైతే ఏమీ కొనలేదు. బట్ నెక్స్ట్ టైం వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ తీసుకుంటాను. రెజిన్ మెటీరియల్స్ నేను ఆన్లైన్లో దీంట్లో కంపేర్ చేశానండి, ప్రైస్ రీజనబుల్గా అనిపించింది ఇక్కడ. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ లెమన్ తులసి అండ్ మీకు అబ్జర్వ్ చేస్తే తులసిల్లో డిఫరెంట్ డిఫరెంట్ తులసిలు ఉన్నాయి కదా, mint Tulasi and lemon balm అంట, ఇదేదో కొత్తగా ఉంది. అండ్ మాచిపత్రి, ఇవన్నీ కూడా కొంచెం యూనిక్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను, అసలు ఎట్లాంటి కలెక్షన్ ఉందా అని చెప్పి. బట్ మనం డిఫరెంట్ కలెక్షన్ చూడాలంటే ఇట్లాంటి మేళాస్ ఖచ్చితంగా వెళ్ళాలండి. మనం కొనకపోయినా సరే బట్ అట్లీస్ట్ ఎట్లాంటి వెరైటీస్ ఉన్నాయో మనకు తెలుస్తుంది. అండ్ ఇక్కడ ముందుకెళ్ళేసరికి మనకి మళ్ళీ సకలెంట్ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ నేను ఒకటి క్రిస్మస్ క్యాక్టస్ ప్లాంట్ తీసుకున్నాను. అండ్ క్రిస్మస్ క్యాక్టస్ ఓన్లీ మనకి క్రిస్మస్ టైంలోనే బ్లూమ్ అవుతుంది. దాంట్లో పింక్ అండ్ రెడ్ షేడ్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే రివర్స్లో ప్యాన్స్ హ్యాంగ్ చేసి ఉన్నాయి. అది అలానే పెంచుతారని చెప్పారు, బట్ నేనైతే తీసుకోలేదు. అండ్ లోపలికి వెళ్ళే కొంది కొంచెం డిఫరెంట్ సకలెంట్స్, క్రిస్మస్ క్యాక్టస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. నేనైతే క్రిస్మస్ క్యాక్టస్ ఇది ఒకటి తీసుకున్నానండి ఇక్కడ. అండ్ నేనైతే పింక్ షేడ్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంగ్లీష్ ఐవి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్వి మనకి చిన్న చిన్న పాట్స్లో 50 రూపీస్ పెట్టి అమ్ముతున్నారు. అండ్ కొంచెం పాట్ పెద్దదైతే 100 అట్లా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పెటూనియాస్, బంతులు, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ సీజనల్ ప్లాంట్సే అనమాట. సో ఎక్కువ ఒక 4-5 స్టాల్స్ అయితే ఉన్నాయండి ఇది కూడా. సో ఇది కూడా నేను ఇక్కడ కొన్ని పెటూనియాస్, ఎజేలియాస్ ఇవి తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఎజేలియా డబుల్ పెటల్ కూడా ఉందన్నమాట, పింక్ షేడ్ 100 రూపీస్ చెప్పారు. సో అదైతే ఒకటి తీసుకున్నాము. అండ్ చాలా బాగుందండి ఎజేలియా కలెక్షన్ మాత్రం. అండ్ యూనిక్ కదా, మనకి ఇది నార్మల్ నర్సరీస్లో అయితే దొరకదు. మీరు కనుక నర్సరీకి మేళాకి వెళ్ళేటట్టయితే ఇది తీసుకోండి. ఇక్కడ పక్కన దుంపల్లాగా ఉన్నాయి కదండి, ఆ దుంప అంట అలా సైజ్ పెరుగుతూ ఉంటుందని చెప్పారు. బట్ నేమ్ ఏంటో తెలియదు. కనుక ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. బట్ నేను అడుగుదాం అనుకునేసరికి అక్కడ అంత టైం లేదండి. బట్ చాలా ఎండగా కూడా ఉంది. అండ్ ఒక azalea plant తీసుకొని నెక్స్ట్ ఇంకా సీడ్స్ స్టోర్కి అయితే వెళ్ళిపోయాము. అండ్ సీడ్స్ కూడా కొన్ని కావాల్సిన బీరకాయలు, విత్తనాలు, కాకరకాయ, బెండకాయ, పొట్లకాయ, క్యారెట్, బీన్స్ ఇట్లాంటివన్నీ తీసుకొని ఇంకా నెక్స్ట్ స్టాల్కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఆర్కిడ్స్ కలెక్షన్ అయితే ఉందండి. సో ఆర్కిడ్స్ నాకు ఎట్లా పెంచాలో తెలీదు, నేను ఎక్స్పెరిమెంట్ అయితే ఎప్పుడు చేయలేను, చేయను కూడా. ఆర్కిడ్స్ అండ్ లోటస్ నేనైతే పెంచలేనేమోనని నాకు అనిపిస్తూ ఉంటుందండి. అందుకే నేను ఎప్పుడు కూడా తీసుకోను టెంప్ట్ అయ్యి.
అండ్ దీనికి ఆపోజిట్లోనే కొన్ని మనకి పాట్ స్టాండ్స్ అవి సేల్ చేస్తున్నారు. మనకి 80 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ ఉందండి. బట్ ఐరన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఇక్కడ iron kadais కూడా సేల్ చేస్తున్నారు. నాకు చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించిందండి. ఇండస్ వ్యాలీ బ్రాండ్స్ కొన్ని ఉన్నాయి కదా, వాటితో కంపేర్ చేస్తే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా ప్రీ సీజన్డేనంట. అండ్ ఇప్పుడు నేను ఇందాక చూపించా కదా మీకు, ఆ సైజ్ వచ్చి 1150 ఏమో ఉందండి ప్రైస్. రీజనబుల్ కదా. యూజువల్గా అదైతే 2000 అట్లా అయితే ఉంది మనకి ఆన్లైన్లో కానీ ఇండస్ వ్యాలీ బ్రాండ్స్లో కానీ. అండ్ ఇక్కడ 14 inch pot 140 rupees and reasonable price అనిపించిందండి. చాలా బెటర్గా అనిపించింది. మనకి ఎంఆర్పి ఒకటి చెప్తున్నారు అండ్ వాళ్ళే తగ్గించి ఈ ప్రైస్కి ఇస్తున్నామని చెప్తున్నారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు తగ్గట్లేదు. అండ్ నాకైతే కొంచెం రీజనబుల్గానే అనిపించింది ప్రైస్. అండ్ ఇక్కడ ఐరన్ స్టాండ్స్ మనకి పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి అదే స్టాల్లో. అండ్ ఆర్కిడ్స్ చెప్పా కదండి, జస్ట్ ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళాను. నేనైతే ఇది తీసుకోనని నాకు తెలుసు, బట్ ఊరికే అసలు ఎట్లా ఉంటుందా అని చెప్పి ఒకసారి చూశానన్నమాట. అట్లీస్ట్ మనం పెంచలేకపోయినా అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. మ్యాక్సిమం అన్ని స్టోర్స్లో అండి ఎజేలియాస్ ఎక్కువ ఉన్నాయి. ఎజేలియాస్, సకలెంట్స్ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ నాకు నచ్చింది బ్రొమిలైట్స్. బ్రొమిలైట్స్ కూడా యూజువల్గా మనకు తొందరగా దొరకదు నర్సరీస్లో, అందుకనే నేను అది యూనిక్గా ఉందని చెప్పి అది ఒకటి తీసుకున్నాను. అండ్ కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే 1 lakh above కూడా ఉందండి. 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 1 lakh rupees, 2 lakhs rupees వరకు కూడా ఉందన్నమాట కొన్ని ప్లాంట్స్. ఆ కలెక్షన్ అంతా చూడాలి అంటే కనుక ఇట్లాగా మేళాస్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి ప్లాంట్ లవర్స్ మాత్రం. సకలెంట్స్ కూడా అండి మనకి బయట 150, 200, 250 ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ ఇక్కడ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ కొన్ని టైప్స్ ఆఫ్ creeper plants కూడా ఉన్నాయన్నమాట. ఎవరైనా creeper plants కొత్త వెరైటీస్ ట్రై చేయాలన్నా కూడా ఇక్కడికి రావచ్చు. అండ్ డాలియాస్ అండి, డాలియాస్ కూడా చాలా బాగున్నాయి. ఈ పలానా స్టాల్ నేను వెళ్ళింది స్టాల్ నెంబర్ 22, దీంట్లో అయితే 150 అయితే చెప్పారు. బట్ కలర్స్ చాలా యూనిక్గా ఉన్నాయి. ఎల్లో, పింక్, మన కనకాంబరం కలర్ అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని వెజిటేబుల్ నార్లు కూడా ఉన్నాయండి. బట్ అస్సలు గ్రో అయ్యలేదు, కనీసం 5 ఇంచ్ అయినా ఉండాలి, అస్సలు లేదు, అందుకే తీసుకోలేదు. అండ్ నారు వచ్చి 5 రూపీస్ చెప్పారు. అండ్ డాలియాస్ ఇక్కడ 150 రూపీస్ చెప్పారు. బట్ డాలియాస్ సీజన్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా తీసుకోలేదన్నమాట. బట్ తర్వాత వేరే స్టాల్లో 100 రూపీస్ అంటే సరే ఉంటుంది కదా కొన్ని రోజులైనా పువ్వు అని చెప్పి ఒక రెండు అయితే తీసుకున్నాను. నాకు డాలియాస్లో ఒక డౌట్ ఉందండి, మనం మొక్క పువ్వు ఉన్నప్పుడు తీసుకుంటాం కదా, సో సీజన్ అయిపోయాక మొక్క చనిపోతుందా లేకపోతే దాన్ని ఓన్లీ మొక్క చనిపోకుండా పువ్వులు మాత్రమే వడిలిపోతుందా అనేది డౌట్ అనమాట. సో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అది నెక్స్ట్ ఇయర్కి ఎట్లా సేవ్ చేసుకోవాలో తెలియదు అనమాట నాకు. సో ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ ఇంకా ముందుకెళ్ళే కొద్దీ ఇంకా నార్మల్గా ఈ రోజ్ ప్లాంట్స్, బంతులు ఇలాంటివే ఉన్నాయండి మ్యాక్సిమమ్. కొన్ని planters బాక్స్ కూడా ఉంది, ఫైబర్ ప్లాంటర్ బాక్స్ అవి కూడా ఉన్నాయి. బట్ అటువైపు అంతా ఎక్కువ వెళ్ళలేదు. అండ్ ఇంకొంచెం ముందుకెళ్తే మనకి కొన్ని బల్బ్స్ కూడా సేల్ చేస్తున్నారు. డాలియా బల్బ్స్, గ్లాడియోలస్ ఇవి అలాంటివన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇది నేను గ్లాడియోలస్ ఇవన్నీ కూడా బల్బ్స్ 10 రూపీస్ 20 రూపీస్ అట్లా చూశాను. బట్ 50 రూపీస్ అయితే ఉందండి, అందుకే కొనలేదు నేను. అండ్ నెక్స్ట్ ఇక్కడ టెరాకోటా కలెక్షన్ అయితే ఉంది. అండ్ చాలా బాగుంది, యూనిక్గా ఉందండి ఈ టెరాకోటా కలెక్షన్ మాత్రం నాకు చాలా నచ్చింది. ఊరికే అడిగాను, నాకు అక్కడ 2 బొమ్మలు ఉన్నాయి కదా, సో అవి నచ్చింది. ఎంత అని అడిగితే పేరు వచ్చి 1000 రూపీస్ అని చెప్పారు. క్యారీ చేసే ఇది లేక నేను తీసుకోలేదండి. నాకు చాలా ఈ రెజిన్స్, ఈ టెరాకోటా అవి చాలా బాగా నచ్చింది. బట్ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా ఈ టెరాకోటా మాత్రం తీసుకుంటాను. అండ్ ఆల్సో రెజిన్స్ కూడా నాకు బాగా నచ్చింది, సో అవి కూడా తీసుకోవాలి గార్డెన్లోకి. అండ్ ఎక్కడ చూసినా అండి సకలెంట్స్ ఎక్కువ అనిపించింది నాకు, ప్రతి చోట సకలెంట్సే ఉన్నాయి అన్నమాట. అండ్ సకలెంట్స్ ఎంత చూసినా బాగుంటుంది అనుకోండి, ముచ్చటేస్తుంది. అండ్ ఇక్కడ చూసారా, పింక్, ఓన్లీ పింక్ షేడే ఉంది, కానీ ఇక్కడ 100 రూపీస్ చెప్పారనమాట. బట్ ఆ పింక్ కూడా చాలా బాగుంది, సరే అని చెప్పి ఈ పింక్ అండ్ మనకి చారల్లాగా ఉంటుంది కదా, pink and white combination, so అదొకటి. ఈ 2 ప్లాంట్స్ అయితే తీసుకున్నా. ఇక్కడే నేను ఎక్కువ ప్లాంట్స్ తీసుకున్నాను. ఇది లాస్ట్లో ఉందండి ఈ స్టాల్, బట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. పెటూనియాస్ ఓన్లీ 30 రూపీసే ఉందన్నమాట ఇక్కడ. సో అవి కూడా ఒక 3-4 కలర్స్ వేసేసా. అండ్ చిన్న చిన్న ప్లాంట్స్ క్యూట్గా ఉంటాయి కదా, కలోంచి ఇవన్నీ, అలాంటివి కూడా తీసుకున్నా. నెక్స్ట్ ఇంకా గణపతి గార్డెన్స్ వాళ్ళది చామంతులు ఉంటే వాళ్ళవి కూడా చూశాను. అండ్ ఇది హైబ్రిడ్ వెరైటీ అండి. అండ్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా ఇది చాలా బాగా ఉంటుంది. మనం నార్లు అయితే ఆగస్టులో పెట్టుకోవాలండి. అండ్ 6 మంత్స్ టైం అయితే పడుతుందంట మొత్తం ఇలా రెడీ అవ్వటానికి. అండ్ నేను తనతో మాట్లాడాను కొంచెం సేపు, తను డీటెయిల్స్ అయితే కొన్ని షేర్ చేశారు. అండ్ ఇవన్నీ కూడా different different colours and 30 colours ఉన్నాయండి ఆల్మోస్ట్. అండ్ ఇప్పుడు కొత్తగా వీళ్ళు హ్యాంగింగ్ పాట్స్లో కూడా అరేంజ్ చేశారు. అండ్ చూడటానికి చాలా బాగుంది. మీకు తర్వాత చూపిస్తానండి హ్యాంగింగ్ పాట్స్లో ఎట్లా పెట్టారు. అండ్ నేను డీటెయిల్స్ అడిగితే కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశారు, చూడండి.
నమస్తే అండి, నా పేరు కిరణ్, మాది కాకినాడ, కాకినాడ గణపతి గార్డెన్స్ మాది. మాది వచ్చేటప్పటికి చామంతులు స్పెషల్ మాది. ఒక చామంతి మొక్క ఒక కుండీలో ఒకే చామంతి మొక్క ఉంటుంది. ఆ ఒక చామంతి మొక్కని మేము బంతిలో అలా కట్ చేసి ట్రిమ్ చేస్తాం. ట్రిమ్ చేయడం వల్ల అలా ఎక్కువ మొగ్గలు వచ్చి ఫ్లవర్స్ వస్తాయి. మన దగ్గర వచ్చేటప్పటికి 300 రూపీస్ నుంచి 3000 వరకు ఉంది. 300 రూపీస్ది రెండు తీసుకుంటే 500కి ఇస్తున్నాం మనం. ఇక్కడ మన దగ్గరకు వచ్చేటప్పటికి 25 షేడ్స్ ఉన్నాయన్నమాట చామంతులు. ఇక్కడ మనం 300 రూపీస్ అమ్ముతున్నది ఎవరికైనా బుకేలో ఇవ్వడానికి, ఎవరికైనా గ్రీటింగ్స్ ఇవ్వడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి బాగా పనిచేస్తూ ఉంటాయి. అదేవిధంగా కొంచెం పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి, అంటే బాల్కనీ సిట్అవుట్స్ లో పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఆ ప్లేస్ తగ్గట్టుగా తయారు చేసిన చామంతి కూడా ఉంది. దానికి వచ్చేటప్పటికి 1500 నుంచి 2000 పువ్వుల వరకు ఉంటాయి. అదేవిధంగా ల్యాండ్స్కేపింగ్ సంబంధించిన వెరైటీ కూడా మేము డెవలప్ చేసాం. అది వచ్చేటప్పటికి ఏంటంటే 3000 అమ్ముతున్నాం మనం. గార్డెన్ లాన్స్ లోని వాటిలోని గ్రూప్స్ కింద వేసుకోవడానికి బాగుంటది. అదే విధంగా ఎంట్రీ వేస్ లో కూడా చాలా బాగుంటది.
ఇవి కాకుండా మన దగ్గర హ్యాంగింగ్ బాస్కెట్స్ లో కూడా మనం తయారు చేసాం. చామంతి అనేటప్పటికి సాధారణంగా చిన్న చిన్న కుండీల్లోని నేల బెడ్స్ లోనే వేస్తారు, కానీ హ్యాంగింగ్ బాస్కెట్స్ ఎవరు తయారు చేయలేదు. మనం తయారు చేసాం, పెట్టాం, అమ్ముతున్నాం. హ్యాంగింగ్ బాస్కెట్స్ లో కూడా మన దగ్గర ఉన్నాయి.
ఇంత గుబురుగా రావటానికి మీరు ఏం చేస్తారు?
ఇంత గుబురుగా రావడానికి ఏం లేదు మేడం, మనం చిన్నప్పటి నుంచి మొక్క చిన్నప్పటి నుంచి కూడా మనం 4 అంగుళాల దగ్గర నుంచి పించింగ్ చేయడం మొదలు పెడతాం. వన్స్ ఒకసారి పించ్ చేస్తే మళ్ళీ మల్టీ బ్రాంచెస్ వస్తాయి, మళ్ళీ వాటిని పించ్ చేస్తే ఇంకో మల్టీ బ్రాంచెస్ వస్తాయి. వాటిని మనం అందంగా గ్లోబ్ లాగా ఒక బాల్ షేప్ వచ్చేటట్టు మనం ట్రైన్ చేస్తూ ఉంటాం అనమాట. ఆ ట్రైన్ చేయడం వల్లే మనకు ఆ బాల్ షేప్ వస్తుంది. ఇలా మీకు అందంగా కనిపించే ఈ మొక్కల వెనకాతల 6 నెలల శ్రమ ఉంది.
Thank you.
మనకి ఫైబర్ ప్లాంటర్స్‌లో పెట్టిన తర్వాత చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. అసలు రియలా ప్లాస్టికా అన్నట్టుంది. అండ్ హ్యాంగింగ్ పాట్స్‌లో పెడితే ఎట్లా ఎంత బాగుందో చూడండి అసలు. <laughs> చూడటానికి ఎంత ముద్దుగా అనిపించిందో. అండ్ 300 అంటే వర్తబుల్లేనండి. పాట్ సైజ్ కూడా మనకి బాగానే ఉంది, మరీ అంత చిన్నగా అయితే ఏమీ లేదు. అండ్ ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ప్రతి నర్సరీ మేళాలో ఈ పిక్ అయితే మ్యాండేటరీగా ఉంటుంది అందరికీ కూడా. అండ్ ఇక్కడ మనకి కొన్ని ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరైనా ఫుడ్ తినగలిగితే ఇక్కడ కూడా తినొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా మాకు టైం అయిపోతుందని చెప్పి ఇంకా బ్యాక్ వెళ్ళిపోతున్నాము. అవుట్స్కట్స్ కదండి, మళ్ళా కష్టం అవుతుంది లేట్ అయితే అని చెప్పి ఇంకా వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ కొన్ని types of stands, hanging pots, fibre planters ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. దొరకంది ఏమీ లేదు. సిరామిక్ planters, వాటర్ క్యాన్స్, మనకి గార్డెన్లో యూస్ చేసే యాక్సెసరీస్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కువ కలెక్షన్ తెచ్చుకోవాలి ఇక్కడ నుంచి అంటే గనక మీరు వెహికల్లో వచ్చేసేసి వెళ్ళేటప్పుడు మాత్రం పోర్టర్లో వేసుకొని వెళ్ళిపోండి. కలెక్షన్ అయితే బాగుంది. అండ్ మనకి దొరకని వెరైటీ అంటూ ఏం ఉండదు ఇక్కడ. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా చీకటి కూడా పడిపోయిందండి. ఇంకా తెచ్చుకున్న ప్లాంట్స్ అన్నీ కూడా లోపలైతే పెట్టేసుకున్నా. కొన్నిసార్లు ఇంటికి వచ్చాక ఫీల్ అవుతాం కదా, అయ్యో అది తీసుకుంటే బాగుండేది అని చెప్పి. అలా నాకు అనిపించింది ఈ రెజిన్ మెటీరియల్తో చేసిన గార్డెన్ థింగ్స్. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తీసుకుంటాను. అండ్ అన్నీ కూడా లోపల పెట్టేసా. ఇంకా మార్నింగ్ చూద్దామని చెప్పి అస్సలు ఓపిక లేదు. చాలా హెడేక్ వచ్చిందండి ఎండ వల్ల. మీరు కనుక ఎండలో వెళ్తే ప్రాపర్ ప్లానింగ్తో అయితే వెళ్ళండి. స్కార్ఫ్ అది పెట్టుకోండి, వాటర్ తాగండి డీహైడ్రేట్ అయిపోకుండా. అండ్ అట్లానే అంబ్రిల్లా అలాంటివి మాత్రం వేసుకొని వెళ్ళండి ఖచ్చితంగా. మనం యూనిక్గా ఏదైనా తీసుకుంటేనే వర్త్ అండి ఈ మేళాస్లో. లేకపోతే మనం అన్ని చోట్ల దొరికే ప్లాంట్స్ మనం అక్కడ కూడా వెళ్ళి తీసుకుంటే అంత వర్త్ కాదు. సో నేనైతే అదే తప్పు చేశానేమో అనిపిస్తుంది. బట్ నేను తీసుకున్న ప్లాంట్స్ అయితే మీకు ఒకసారి చూపిస్తా చూడండి. కలోంజీస్ ఇప్పుడు సమ్మర్ కదా, సో వింటర్ అయినా కూడా నేను పెటూనియాస్ సీజన్ అయిపోతుంది, బట్ తీసుకున్నాను 30 రూపీసే కదా అని చెప్పి నెక్స్ట్ ఇయర్కైనా ఉంటుందిలే అన్నట్టు. కొన్ని అయితే చాలా యూనిక్గా ఉన్నాయి అనిపించిందండి పాట్స్లో కానీ లేకపోతే ఈ రెజిన్ మెటీరియల్స్లో కానీ అవైతే మనకి బయట ఖచ్చితంగా దొరకవు. ఒకవేళ దొరికినా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది అనిపించింది. సో అలాంటివి ప్రిఫర్ చేయండి. అండ్ ఫ్రూట్ మొక్కల్లో కూడా కొన్ని యూనిక్ వెరైటీస్ ఉన్నాయి కదా, అలాంటివి అయితే ప్రిఫర్ చేయండి, బెటర్. సో తెచ్చినవన్నీ ఒకసారి అయితే చూస్తున్నా. అండ్ ఇక్కడ ఫేసెస్ అయితే తీసుకున్నానండి గార్డెన్లోకి, boy and girl. And next ఇంకా కొన్ని సీడ్స్ అయితే తీసుకున్నా, 4 టైప్స్. సో యా, ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye, have a nice day.